UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
దగదగదగ మెరిసిపోతున్నావు ఏందన్నా?
అరే ఉంటానే, నేను ఇట్లున్నా కాబట్టి మెర్చిపోతున్నా.
అవునా?
ఏం మేకప్ లేదు, ఏం లేదు, నేను రియల్గా ఇట్లనే ఉంటా.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చిరన్న మీరు?
ఓల్డ్ సిటీ నుంచి వచ్చా.
ఓల్డ్ సిటీ నుంచి వచ్చిన. మీ సొంత ఊరు ఏ ఊరు?
అన్న ఇవన్నీ తెలుసుకోకుండా నాతో మీ ఇంటర్వ్యూ చేస్తారా అన్న? యా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఈరోజు నన్ను గుర్తుపట్టని వ్యక్తి ఎవ్వరు లేరు.
లేదన్న, అందరికి తెలవాలి కదా, నాకు తెలుసు.
గల్లీ నుంచి ఢిల్లీ దాకా చెప్తున్నా.
అవును.
మా పేరెంట్స్ది రాయలసీమ ప్రాపర్, నా ప్రాపర్ హైదరాబాద్. మా పేరెంట్స్ రాయలసీమ కాబట్టి నేను కూడా రాయలసీమ అని చెప్పుకుంటా. రేపు పొద్దున నా పిల్లలు ఓల్డ్ సిటీ అని చెప్పుకుంటారు.
అంటే సూర్యాబాయ్ అన్న, నేను ఒకటి అడుగుతున్నా.
ఎస్,
రాయలసీమ నుంచి తెలంగాణకు వచ్చిర్రు, తెలంగాణలో హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో చిన్నప్పటి ఇక్కడనే పెరిగారు అనుకుంటా, ఇక్కడనే పుట్టిరు కదా అన్న.
పుట్టిందే ఈడన్నా నేను.
మిమ్మల్ని మీరు గుర్తించనీకి ఏదైతే బాగుంటుంది ఏదైతే బాగుంటుంది అని థింక్ చేస్తేనే బంగారం వేసుకుంటేనే నన్ను నలుగురు గుర్తిస్తారని చెప్పి అట్లనే నువ్వు బంగారం వేసుకున్నావా, లేకపోతే ఎట్లే, ఎందుకన్నా బంగారం
లేదు లేదు బ్రదర్, అది మా మమ్మీ డ్రీమ్ ఉండే చనిపోయే ముందు. ఏ బంగారం బంగారం అవన్నీ మనకి షోక్ లేదు, ఇష్టం లేదు. మా మమ్మీ డ్రీమ్ ఉండే. అంటే నా ఫ్రెండ్స్ అందరూ, మా టీం అందరూ గోల్డ్ మ్యాన్స్ ఉండే, నాకన్నా పెద్దవాళ్ళు వయసులో. అయితే నా బర్త్డేస్కి ఫంక్షన్స్కి మేమందరం కలుస్తూ ఉంటాం, వెళ్తుంటాం, వస్తుంటాం.
ఆహా,
అయితే వాళ్ళందరినీ చూసి మా అమ్మ, నువ్వు వేసుకోవచ్చు కదరా, డబ్బులు ఉన్నాయి ఎందుకు చేపించుకొని వేసుకోవద్దు వేసుకోవద్దు అని నేను చాలా అడిగేది మా అమ్మ.
ఓ అమ్మ.
అయితే ఇక సరే వేసుకుందాంలే వేసుకుందాంలే అనే లోపు మా అమ్మకి హెల్త్ ఇష్యూ అయింది, తర్వాత చనిపోయింది. ఇక నేను కూడా ఒక 2-3 సంవత్సరాలు డిప్రెషన్లో ఉన్నా. ఆఫ్టర్ డిప్రెషన్ చలో మా అమ్మ ఫస్ట్ డ్రీమ్ ఇది, ఇంకో డ్రీమ్ ఉంది, అదైతే ఎప్పటి నుంచో సక్సెస్ అవుతుంది, ఫౌండేషన్ అది నడుస్తుంది. మా అమ్మ డ్రీమ్ ఇది, వేసుకుందాం కొద్ది రోజులు.
అన్న నువ్వు హైదరాబాద్లో ఉండేటోళ్ళు అందరు జడగొడుతున్నావే, నువ్వు జడగొడుతున్నావు, ఆ నీకిట తెలుసు ఎందుకో చెప్పు అన్నా.
ఎందుకే ఎందుకు చెప్పు, ఏమో నాకు తెలియదే
నువ్వైతే అమ్మ ఎవరో మీ ఇంటికి సుట్టం సూపులాగా వస్తే వాళ్ళందరూ బంగారం వేసుకుంటే వాళ్ళు వేసుకున్న తర్వాత నువ్వు అందరూ బంగారం వేసుకొని తిరిగితే సూర్యాబాయిని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు హైదరాబాద్లో ఉన్న పోరగాళ్ళు, ఊర్లలో ఉన్న పోరగాళ్ళు, ఈ తెలుగు రాష్ట్రాల జిల్లాలలో ఉండే పోరగాళ్ళు అందరూ నేను సూర్యాబాయి లాగా కావాలని చెప్పి వాళ్ళ అమ్మని, వాళ్ళ అయ్యని, వాళ్ళ అమ్మమ్మని, వాళ్ళ మామని, వాళ్ళ తాతని, వాళ్ళ చుట్టాలని, లేకపోతే ఇంకా వేరేది ఏమన్నా చేసి బంగారం కొనుక్కొని నిన్ను ఫాలోవర్స్ అయ్యేటోళ్ళని మరి నీలాగానే ఉండాలంటే బంగారం నువ్వు జరగొడుతున్నట్టే కదా.
అన్న. వాళ్ళందరూ నా తమ్ముళ్ళు, నా అన్నలు.
అందరు చేపిస్తావా?
నేను వేసుకుంటే వాళ్ళు వేసుకున్నట్టే. సరే నా తమ్ముళ్ళు నా అన్నలు ఫీల్ ఒకవేళ అవుతుర్రంటే ఇన్ని వేసుకోకుండా ఒక్క చైన్ వేసుకుంటా, ఒక ఉంగరం పెట్టుకుంటా చాలన్నా.
నేను అంటలేనే, వాళ్ళు అడుగుతున్నారు.
సరే వాళ్ళు అడుగుతున్నారు కదా, అవునా అవునా, కొంతమంది దగ్గర ఉంటుంది, కొంతమంది దగ్గర ఉండదు.
నీలాగా తయారవుదామంటే మరి
వాళ్ళు ఫీల్ అవుతారు కాబట్టి వాళ్ళ కోసం, ఎందుకంటే నేను మనిషిని, జనాల మనిషిని, జనాల కోసం పాటుపడేటోడిని, జనం కోసం ఎంత దూరమైనా వెళ్తా, జనం కోసం ఏదైనా చేస్తా, నా అన్న వాళ్ళ కోసం 7 సముద్రాలు దాటైనా వెళ్తా. నాకు ఒక్కసారి నచ్చకపోతే వాళ్ళు నా పక్కన చనిపోతున్నా కూడా ఒక్క చుక్క గొంతులో నీళ్ళు కూడా పోయాను. అలాంటి వ్యక్తిత్వం గలవాడిని నేను. అందుకు సరే, ఒకవేళ వాళ్ళు ఒకవేళ మీరు చెప్పినట్టు ఒకవేళ అలా ఒకవేళ నా దాకైతే రాలేదు ఆ విషయము, ఒకవేళ నిజమైతే నీ బంగారం వేసుకోవడం తక్కువ చేసేస్తా.
అయ్యో వేసుకోవాలి.
లేదన్నా, లే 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 అన్నా వేసుకో.
వేసుకోవాలి కదా.
కరెక్ట్, మా అమ్మ డ్రీం అయిపోయింది, మా అమ్మ డ్రీం చేసేసిన హ్యాపీ.
<laughs>
నాకు బంగారంతో వచ్చిన పేరు కాదు ఇది, బంగారం రాకముందు నుంచి ఉన్న పేరు ఇది. నా క్లిప్స్ మీకు చూపిస్తా, అప్పుడు ఎలా ఉండేది ఇప్పుడు కూడా అలానే.
అన్న సూర్యన్న.